బైక్ నుంచి వస్తాను అటుకు అట్టుకున్న తర్వాత ఆయన చేస్తే ఆయన కన్ఫ్యూస్ చేస్తారు ఏమనుకుంటే అతని పేరు వచ్చి పులిపాతల తండ్రి పేరు రాజయ్య షా దర్శక తన పేరు చంద్ర ఇది పూర్పల గ్రామం బై క్లాస్ట్ వచ్చి తెలుగు థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇతనికి మొదటి నుంచి కూడా కొంచెం ఆవారాలు నోట్లు తిరుగుడు వాళ్ళ నాన్నగారి సింగరే నేను కూడా అయిందే ఇతను ఏం పని చేయకుండా పతలాడటము అతరపడి పతలాడతాడు దాంట్లో డబ్బులు వచ్చినప్పుడు తీసుకొచ్చి వారే చూస్తారు తర్వాత డబ్బులు నష్టపోయినప్పుడు వారే అడిగితే ఓపెన్ చేస్తారు అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తాడు ఆయన టార్గెట్ ఏంటంటే సిక్స్టీ ఇయర్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో అవుట్స్కర్ట్స్లో ఎబోవ్ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు ఒక అఫెన్స్ చేసే ముందర ఒక రోజులు బండి వేసుకొని ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతాడు తిరిగి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో చూసుకొని అతను సాయంత్రం పూట రాత్రిపూట పోయి వాళ్ళ దగ్గర చైన్ తీసుకోవడం స్నాచింగ్ చేయడం అనేది అతను వృత్తిగా పెట్టుకున్నాడు ఇట్లా మొత్తం మన దగ్గర ఐదు కేసులు ఒప్పుకున్నాడు అది మానుకొండూరు ఒకటి లాస్ట్ మార్చి నెల నుంచి ఇతను దొంగతనం దొంగతనా చేయడానికి అలవాటు పడ్డాడు ఒకటి మానుకొండూరు తర్వాత ఒకటి జమ్మికుంట మిగతా మూడు కూడా వినమక్క మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్ చేసుకొని ఇంచుమించి తులాల బంగారాన్ని స్నాక్ చేయడం జరిగింది ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తారంటే సుల్తానాబాద్లో పెడతాడు ఆయన భార్యకి ఏం చెప్తాడు అంటే నాకు కుదో పెట్టిండు డబ్బులు ఇచ్చేది ఉన్నాయని చెప్పి ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదో పెడతాడు కుదో పెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు డబ్బులు ఇస్తారు అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ పతలు ఆడటానికి పోతే డబ్బులు వస్తాయి వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇప్పించుకోమని అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది అయిపోయి ముతుర్ఫినాన్స్లో పెట్టి తీసుకొచ్చింది ఒక రెండు కేసెస్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు ఈ రెండు కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకుంది మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ కాపులో సుల్తాన్ బాటిలో ఉండేదండి ఇతను కేవలం జనసానకు అలవాటు పడి పని ఒళ్లొంగక నాందార్ సింగరేణిలో పనిచేసి అతనికి పిల్లల్ని పోషించడానికి శక్తి లేక ఇది అంగతనాల తర్వాత పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకుని అంగతనాలు స్టార్ట్ చేసి మా దీంట్లో భాగంగా వినవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు తిరుపతి ఎస్ఐ గారు వారి బృందమైన ఎడ్కాన్షర్ మోహన్ కోమర్ ప్రశాంత్ రమేష్ అండ్ మహేష్ వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ఆయన ఎట్ వస్తుందని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది థ్యాంక్ యూ నాలుగు నెలలో మండలాలపల్లిలో చేసింది తర్వాత చెల్లూరు ఆ తర్వాత దేశాయపల్లి ఆ తర్వాత అన్నారం మానకో ఆ తర్వాత కొత్తపల్లి జమ్మకుండడం వల్ల మొత్తం ఐదు అఫెన్సెస్ చేశాడండి ఈ చేసిన తర్వాత పిన్ కార్డులో ముద్దుడు పిన్ కార్డులో సూతన్న బదులు పెట్టుకోవడం జరిగింది మొత్తం ఫోర్టీన్ పిల్లాస్ గోల్డ్ పోయింది మాకు రికవరీ పదకొండు గ్రాముల ప్లస్ రికవరీ అయితే సగం అమ్ముకొని అమ్ముకుని ఆయన మద్దరాల్లో పెట్టింది గుర్తుదర్వం దగ్గర మహారాష్ట్ర పోయి కరిగించుకోవడం వల్ల అండ్ నేను రికవరీ అయినా ప్రస్తుతానికైతే ఇది రికవరీ చేసినా ఇంకా ముద్దు ఫైనాన్స్లో ఒక చైన్ అది రికవరీ చేస్తాం హెడ్ కంటర్ చేయడం జరిగింది